ఓం సాయిరామ్. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఆ సాయినాథుని దయ వల్ల మీరందరూ బాగుండాలి, అందులో నేనుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోనైతే ప్రారంభిస్తున్నానండి. వీడియోని ప్రారంభించే ముందు అందరినీ ఒక చిన్న రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి చూడడానికైతే ట్రై చేయండి. ఈరోజు వీడియోలో మీ వ్యక్తి, మీకు దూరంగా ఉన్న వ్యక్తి, మీ మనసులో ఉన్న వ్యక్తి ప్రతిరోజు రాత్రి నిద్రపోయే ముందు మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, అసలు వాళ్ళ ఆలోచనలు ఎలా ఉన్నాయి, మీ గురించి ఆలోచిస్తున్నారా లేదా అనేది మనము ఈ వీడియోలో అయితే చూద్దామండి. ఇది జనరల్ రీడింగ్ అండి, ప్రతి ఒక్కరికి కనెక్ట్ అవ్వాల్సిన అవసరం లేదు, కనెక్ట్ అవ్వదన్నమాట. సో కనెక్ట్ అయిన వాళ్ళు మాత్రమే తీసుకోండి. అండ్ ఇది టైమ్లెస్ రీడింగ్ అండి, మీరు ఎప్పటి నుంచి అయితే చూస్తారో అప్పటి నుంచి మీకు రిజనేట్ అవుతుందన్నమాట. అండ్ మీ సిచ్యువేషన్కి తగినట్లు మీకు పర్సనల్ రీడింగ్స్ అవసరము అని అనుకుంటే స్క్రీన్ పైన నెంబర్ ఉంది కదండి, ఆ నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయండి. రీడింగ్ యొక్క డీటెయిల్స్ అనేది నేను చెప్తాను. పర్సనల్ రీడింగ్స్ అంటే chargeble అండి, మనీ పే చేస్తేనే రీడింగ్స్ ఇస్తారనమాట. సో మేము మనీ పే చేసి రీడింగ్స్ తీసుకోగలము అనుకున్న వాళ్ళు మాత్రమే seven six seven six double three one seven eight ఫైవ్కి కాల్ చేస్తే నేను రీడింగ్ యొక్క డీటెయిల్స్ అనేది మీకు చెప్తానండి. సో మీ సిచ్యువేషన్కి ఖచ్చితంగా అవసరం అని అనుకుంటేనే పర్సనల్ రీడింగ్స్కి అయితే అప్రోచ్ అవ్వండి. సో ఇంకా మీ వ్యక్తి ప్రతిరోజు రాత్రి నిద్రపోయే ముందు మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు ఏంటి అనేది చూద్దామండి. సో ఈ వ్యక్తికి ఏంటి అంటే మీ యొక్క మెమోరీస్ ఏవైతే ఉన్నాయో అవి పడుకునేటప్పుడు చాలా ఎక్కువగా గుర్తు చేసుకుంటున్నారండి. అంటే మీతో ఉన్న పాస్ట్ మెమోరీస్, లేకుంటే మీ మీతో మాట్లాడిన మాటలు, మీ వాయిస్, మీ నవ్వు, మీ ప్రేమ, మీరు ఆ వ్యక్తికి ఇచ్చిన ప్రియారిటీ, ఇంపార్టెన్స్, ఇవన్నీ కూడా వాళ్ళు ప్రతిరోజు నైట్ నిద్రపోయే ముందైతే గుర్తు చేసుకుంటున్నారండి. అయితే వాళ్ళకి ఏంటి అంటే ఇక్కడ క్లారిటీ అనేది లేకపోవడం అనేది మనకి కనిపిస్తుంది. అంటే ఆ వ్యక్తి ఏంటంటే కన్ఫ్యూజన్లో ఉన్నారు అని చెప్పి మనకి క్లియర్గా ఈ కార్డ్ అయితే ఇండికేట్ చేస్తుందండి. సో ఈ రిలేషన్షిప్కి ఫ్యూచర్ ఉందా లేదా, మీకు వాళ్ళ మీద ఫీలింగ్స్ ఇంకా ఉన్నాయా, ఇలాంటి డౌట్స్ వాళ్ళకి పడుకునే ముందు చాలా ఎక్కువగా ఉన్నాయి. అండ్ చాలా కన్ఫ్యూజన్లో కూడా ఉన్నారండి. అంటే క్లారిటీ అనేది వాళ్ళకి అస్సలు లేదు. అది మీ విషయంలో ఎందుకో తెలియదు కానీ మీ మీకు వాళ్ళ మీద ఫీలింగ్స్ ఇంకా ఉన్నాయా లేదా అన్న డౌట్ కూడా వాళ్ళకి ఉంది. సో మీతో ఫ్యూచర్ ఉందా, ఈ రిలేషన్షిప్కి ఫ్యూచర్ ఉందా లేదా, ఇలా చాలా ఆలోచనలు అయితే ఉన్నాయండి. ఇంకా ఈ వ్యక్తి ఏంటి అంటే స్లీప్లెస్ నైట్స్, అంటే నిద్ర పట్టకపోవడము, over thinking and regret feel అవ్వడము, గిల్ట్గా ఫీల్ అవ్వడము, ఇలాంటివన్నీ కూడా ఈ వ్యక్తిలో ఉన్నాయండి. అండ్ ఇప్పుడు మీ మధ్య నో కాంటాక్ట్ సిచ్యువేషన్ ఉండొచ్చు, లేదంటే ఆన్ అండ్ ఆఫ్ అయినా ఉండొచ్చు అనమాట. సో అందువల్ల వాళ్ళు ఏంటి అంటే మీ యొక్క ఆబ్సెన్స్ని వాళ్ళు చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారని చెప్పొచ్చు అనమాట. అంటే మీరు వాళ్ళతో మాట్లాడకుండా దూరంగా ఉండడం వల్ల కావచ్చు, లేకుంటే ఒకవేళ వాళ్ళు మీతో మాట్లాడకుండా మిమ్మల్ని అవాయిడ్ చేస్తూ ఉన్నా సరే వాళ్ళు ఏంటి అంటే ఈ సిచ్యువేషన్ని, మీ యొక్క ఆబ్సెన్స్ని, అంటే మాట్లాడకుండా ఉండే సిచ్యువేషన్ని వాళ్ళు చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారు అని చెప్పి చెప్పొచ్చు అనమాట. అండ్ ఇక్కడ ఏంటి అంటే క్లియర్గా చెప్తుందండి ఈ కార్డ్ అయితే, వాళ్ళకి ఇంకా లవ్ ఉంది మీ మీద. అంటే వాళ్ళకి ఆలోచనలు కూడా ఉన్నాయి. ఎలా అంటే మీతో ఒక ఫ్రెష్ ఫ్రెష్గా స్టార్ట్ చెయ్యాలి, మీకోసం ఒక పాస్ట్ని వదిలేసి మళ్ళీ ఫ్రెష్గా కొత్త న్యూ బిగినింగ్స్ చెయ్యాలి అని వాళ్ళు ఆలోచిస్తున్నారు. కాకపోతే ఏంటి అంటే మీ గురించి ఆలోచించడం వల్ల వాళ్ళకి ఏంటంటే ఎమోషనల్ పీస్ కూడా వస్తుందండి. అంటే వాళ్ళకి హ్యాపీగా అనిపిస్తుంది మీ గురించి ఆలోచించడం వల్ల, మీరు గుర్తుకు రావడం వల్ల, మీ యొక్క పాస్ట్ మెమోరీస్ కానీ ఏవైనా సరే వాళ్ళకి గుర్తుకొచ్చినప్పుడు ఏంటి అంటే వాళ్ళకి చాలా ఎమోషనల్ వైజ్ కొంచెం పీస్గా ఉన్నట్లు అనిపిస్తుంది అనమాట. సో వాళ్ళు ఏంటి అంటే ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్లో ఒక ప్లానింగ్ స్టేజ్లో ఉన్నారండి. అంటే మీ దగ్గరికి రావాలన్నా, మీకు కాల్ చేయాలన్నా, సో అపాలజీ చెప్పాలి, ఇలాంటి ఒక ప్లానింగ్ స్టేజ్లో అయితే వాళ్ళు ఉన్నారండి. మీతో మళ్ళీ కాంటాక్ట్ అవ్వడానికి అండ్ కమ్యూనికేషన్ చేయడానికి, అంటే మీతో మాట్లాడాలి, మీకు కమ్యూనికేషన్ స్టార్ట్ చేయాలి అని దాని గురించి అయితే వాళ్ళు పడుకునే ముందు చాలా ఎక్కువగా ఆలోచిస్తున్నారు అండ్ ప్లాన్ చేస్తున్నారనమాట. అంటే ఇప్పుడు ఆ వ్యక్తి ఏంటి అంటే యాక్షన్ తీసుకునే మూడ్లో లేడండి, సారీ లేరండి. సో ప్లానింగ్ స్టేజ్లోనే ఉన్నారు. ఇంక ఇక్కడ ఏంటి అంటే ఈ వ్యక్తికి ఏంటి అంటే ప్రతిరోజు రాత్రి పడుకునే ముందైతే మీ గురించి చాలా అంటే తన లోపల చాలా ఆలోచనలు ఉన్నాయండి. వాళ్ళల్లో ఎమోషన్స్ అయితే ఇంకా చాలా ఎక్కువగా ఉన్నాయి మీ గురించి అని చెప్పొచ్చు అనమాట. సో చాలా చాలా ఓవర్ థింకింగ్ కూడా చేస్తున్నారండి ఈ వ్యక్తి అయితే. సో అంటే మీ ఎనర్జీ వల్ల వాళ్ళు ఏంటి అంటే చాలా పాజిటివ్గా ఒక ఎమోషనల్ పీస్గా ఫీల్ అవుతున్నారండి. మీరేంటంటే ఆ వ్యక్తితో మాట్లాడుకున్న ప్రజెంట్ సైలెంట్గా ఉన్నా సరే మీరు ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఆ వ్యక్తి గురించి ఆలోచించడము, సో ఏ పని చేస్తున్నా, తింటున్నా, పడుకుంటున్నా, సో ఎక్కడికి వెళ్ళినా, ఏం చేసినా సరే ఆ వ్యక్తి మీకు గుర్తుకొస్తూ ఉన్నారనమాట. సో మీకు ప్రశాంతత లేదు. ఒకవేళ మీరు గట్టిగా కావాలని చెప్పి ఎందుకు నేను ఇంకా తగ్గాలి, నేను ఎందుకు త మళ్ళీ ఆ వ్యక్తికి కాల్ చేయాలి, సో వాళ్ళకి ఉంటే వాళ్ళే చేస్తారులే అన్న ఒక పాయింట్లో మీరు వాళ్ళతో మాట్లాడుకున్న దూరంగా ఉంటున్నారనే కానీ మీ మనసు, మైండ్, ఆలోచనలు అన్నిట్లో ఈ వ్యక్తి అయితే Twenty four by seven run అవుతూనే ఉన్నారు. సో అదేంటి అంటే వాళ్ళకి టెలిపతి ద్వారా ఆ ఎనర్జీ అనేది ఆ వ్యక్తికి కనెక్ట్ అవుతుందండి. సో మీరు ఆ వ్యక్తి విషయంలో పాజిటివ్గా అయితే ఆలోచించండి, అంటే నెగిటివ్ అయితే తీసుకో ఆలోచించొద్దు, పాజిటివ్గానే ఉండండి. సో ఈ పాజిటివిటీ ఏంటి అంటే టెలిపతి ద్వారా ఆ వ్యక్తికి షేర్ అవుతుందన్నమాట. సో మీకు ఒక ఆ వ్యక్తి నుంచి మీరు ఏమైతే కోరుకుంటారో ఒక కాంటాక్ట్ కావచ్చు, కాల్ కావచ్చు, లేక ఇంకేదైతే మీరు ఆ వ్యక్తి గురించి అనుకుంటారో అది మీకు రెస్పాండ్ అయ్యే అవకాశం అయితే చాలా ఎక్కువ ఉందండి. సో అంటే మీ ఎనర్జీ అనేది టెలిపతి ద్వారా మీ ఆలోచనలు అనేటివి ఆ వ్యక్తికి కనెక్ట్ అవుతున్నాయి అని చెప్పి చెప్తున్నాను. అందువల్ల మీరు ఏంటంటే నెగిటివ్ లేకుండా పాజిటివ్గా ఉండడం వల్ల పాజిటివిటీని ఎక్కువ అట్రాక్ట్ చేయగలుగుతారు అని చెప్పి చెప్తున్నాను అనమాట. సో మీరు అనుకోవచ్చు ఈ వ్యక్తి మీ గురించి ఆలోచించట్లేదు, వాళ్ళు హ్యాపీగా ఉన్నారు అలా ఇలా అని. ఏం లేదండి, ప్రతిరోజు రాత్రి వాళ్ళైతే పడుకునే ముందు మీ మీ గురించి, మీ ప్రేమ గురించి, మీ ప్రియారిటీ గురించి అన్నీ ఆలోచిస్తున్నారు. కాకపోతే కొంచెం కన్ఫ్యూజన్ అనేది ఉందండి వాళ్ళకి. సో అంటే ఈ రిలేషన్షిప్కి ఫ్యూచర్ ఉంటుందా ఉండదా, సో మీతో ముందుకు వెళ్ళాలనా లేకుంటే ఏంటి, ఇలా చాలా చాలా ఆలోచనలో కన్ఫ్యూజన్లో ఉన్నారనమాట. సో అది ఒక్కటే కారణము. వాళ్ళు ఈ కన్ఫ్యూజన్ నుంచి క్లారిటీ వచ్చే ఛాన్స్ అయితే ఉందండి. వాళ్ళు ఇప్పుడైతే ప్లాన్ చేస్తున్నారు ఎలా మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలి, సో ఈ రిలేషన్షిప్ని ఎలా ముందుకు తీసుకెళ్ళాలి, మళ్ళీ మీతో ఎలా కమ్యూనికేషన్ స్టార్ట్ చేయాలి, ఇవన్నీ కూడా వాళ్ళు ఆలోచించుకుంటున్నారు. బట్ ఇది ఒక టైం అనేది దేనికైనా ఒక టైం రావాలి కదండి. సో అలా మీరు పాజిటివ్తో ఉండండి, ఖచ్చితంగా ఈ వ్యక్తి నుంచి మీకు రెస్పాన్స్ అనేది వస్తుంది. మళ్ళీ ఈ వ్యక్తి మీ దగ్గరికి వస్తారు, మీరు కోరుకున్నట్లు ఉండడానికి ఛాన్సెస్ అయితే ఉన్నాయండి. సో మీరైతే మీ సెల్ఫ్ కేర్ పైన కాన్సన్ట్రేషన్ చేసి మీరు ఇప్పుడున్న సిచ్యువేషన్ నుంచి, అంటే నెగిటివ్ సిచ్యువేషన్ నుంచి పాజిటివ్కి టర్న్ అవ్వండి. సో ఈ వ్యక్తి అయితే మీ గురించి చాలా ఎక్కువగా ఆలోచిస్తున్నారు. వాళ్ళకు కూడా స్లీప్లెస్ నైట్స్ ఉన్నాయి అండ్ ఓవర్ థింకింగ్ ఉంది. బట్ గిల్ట్గా ఫీల్ అవుతున్నారండి వీళ్ళు. అండ్ రిగ్రెట్స్ కూడా ఉన్నాయి మీ విషయంలో, వాళ్ళు చేసింది తప్పు అని వాళ్ళకి రిగ్రెట్స్ ఉన్నాయి. సో కొన్ని ఏవైనా సరే మిమ్మల్ని బాధ పెట్టి ఉండొచ్చు, లేకుంటే ఇంకేదైనా మిస్బిహేవియర్ చేసి ఉండొచ్చు. సో ఏదైనా కావచ్చు. సో అది వాళ్ళకి గిల్ట్ అనేది ఉందండి. అంటే వాళ్ళు పాస్ట్లో ఏదైతే మీ మధ్య జరిగిందో దాన్ని వాళ్ళు చాలా ఎక్కువగా ఆలోచించడం వల్ల వాళ్ళకు ఒక క్లారిటీ అనేది వస్తుంది. అండ్ ప్రస్తుతానికైతే కన్ఫ్యూజన్లో ఉన్నారు కాబట్టి అండ్ ప్లానింగ్ మూడ్లో ఉన్నారు కాబట్టి సో వాళ్ళు ఆలోచించి ఒక డెసిషన్ అయితే తీసుకుంటారు. అది మీ వైపు పాజిటివ్ డెసిషన్ అన్నట్లే ఉన్నాయన్నమాట కార్డ్స్. సో ఖచ్చితంగా ఈ వ్యక్తి నుంచి కమ్యూనికేషన్ అనేది మీకు స్టార్ట్ అవుతుంది. వాళ్ళు కూడా మాట్లాడాలి, ఈ కమ్యూనికేట్ చెయ్యాలి అని చెప్పి అనుకుంటున్నారు. సో కాకపోతే కొంచెం కన్ఫ్యూజన్ వల్ల, అంటే the moon card రావడం వల్ల ఏంటి అంటే కొంచెం లేట్ డిలే ఉంది. బట్ మీరు అనుకున్న పాజిటివిటీ అయితే అంటే వాళ్ళ నుండి మీకు కాల్ కానీ మెసేజ్ కానీ వచ్చే ఛాన్స్ అయితే ఉంది. సో పాజిటివ్గా ఉండండి. బాబా దయ వల్ల మీ అందరికీ కూడా మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సో మీకు ఎవరికైనా సరే మీ సిచ్యువేషన్కి తగినట్లు పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే ఈ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. పర్సనల్ రీడింగ్స్ అనేటివి మనీ పే చేస్తేనే చెప్తారండి, ఫ్రీగా చెప్పరు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, కాల్ చేసి చాలామంది అడుగుతున్నారు పర్సనల్ రీడింగ్ చెప్పండి, ఏం కాదు ఒక కార్డే తీయండి ఇలా. సో అలా చెయ్యరండి, అటు పడితే అటు చేయలేరనమాట ఈ రీడింగ్స్. సో అర్థం చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై సాయిరామ్.